ఇంకా వీళ్ళంతా మా బ్యాచ్ అన్నట్టు. మార్నింగ్ షిఫ్ట్ కోసం అయితే రెడీ అయిపోయినాం. మార్నింగ్ సెవెన్ టు ట్వెల్వ్ అన్నట్టు. ఇప్పుడు మేము మాకు ఎక్కడ పడింది, టెంపుల్ డ్యూటీ పడింది కదా.
సాయంత్రం నాలుగు.
ఓకే, మేమైతే ఇప్పుడు ప్రజెంట్ అందరం రెడీ అయిపోయి మేము డ్యూటీ కోసం అయితే వెళ్తున్నాం అన్నట్టు. చంత వీళ్ళు ఒకసారి ఇక్కడ చూడండి,
హాయ్
మాధవి, సుచరిత, ఇంకా చంద్రకళ, వీళ్ళంతా మా మా బ్యాచ్.
చంద్రకళ.
ఇప్పుడు మేము టెంపుల్ డ్యూటీ కోసం వెళ్తున్నాం, మార్నింగ్ షిఫ్ట్ కోసం వెళ్తున్నాం. మార్నింగ్ షిఫ్ట్ వెళ్ళే వాళ్ళకి ఇట్లా బస్సులో వచ్చి తీసుకెళ్తారంటండి. ఎందుకు అని
అక్క చెప్తున్నా కదా, అన్నప్రసాదం ఫస్ట్ చెప్తూనే ఉన్నా కదా, అన్నప్రసాదం అని చెప్తూనే ఉన్నా కదా.
ఇంకా మా బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. మాకు మార్నింగ్ షిఫ్ట్ టెంపుల్ డ్యూటీ అని చెప్పి చెప్పాను కదా. టెంపుల్ డ్యూటీలో మాకు వైకుంఠ కాంప్లెక్స్ టూలో వేసారన్నట్టు. ఇక్కడ ఏంటి అని అంటే ఇక్కడ కంపార్ట్మెంట్స్లలో వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇంకా ఫుడ్ సప్లై చేయాలన్నట్టు మేము. అంటే లైక్ టిఫిను, ఇంకా పాలు, చిన్నపిల్లలు ఉంటారు కదా, పాలు, ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అట్లా అన్నట్టు అవి మొత్తం మనం వీళ్ళకు సప్లై చేసే డ్యూటీ. అది శ్రీవారి సేవలో మాకు డే వన్లో పడ్డ డ్యూటీ అన్నట్టు. Vaikuntha complex complex number two అండి మాకు ఇక్కడ పడింది అయితే. ఇంకా ప్రతి కాంప్లెక్స్లో ఇట్లా ఫైవ్ మెంబర్స్కి ఇస్తారన్నట్టు, హెల్పర్స్ అన్నట్టు. అంటే ఒక్కరు సప్లై చేయడానికి సరిపోరు కదా, సో హెల్పర్స్ ఇట్లా ఒక కాంప్లెక్స్లో ఫైవ్ మెంబర్స్ అట్లా ఉంటారు. మాకు ఇద్దరు బ్రదర్స్ని ఇచ్చిర్రు. మేము ఒక ఫోర్ మెంబర్స్ లేడీస్తో పాటు ఒక ఇద్దరు బ్రదర్స్ని ఇచ్చిర్రు అన్నట్టు. అంటే ఫుడ్ సప్లై చేయడంలో కూడా వాళ్ళ హెల్ప్ తీసుకుంటాము. ఎందుకంటే ఇక్కడ చాలామంది ఉంటారు కదా, ఓన్లీ లేడీస్తోనైతే వీలు కాదు అనే ఉద్దేశంతోనే ఇద్దరు బ్రదర్స్ని అయితే ఇస్తారన్న. ఇంకా ఈరోజు శ్రీవారి సేవలో డే సెకండ్ అండి. మేము మార్నింగ్ షిఫ్ట్కి అయితే వెళ్తున్నాం అన్నట్టు సేవ కోసము. ఇక్కడ ఈరోజు మాకు వైకుంఠ ద్వారం దగ్గర అయితే సేవ అయితే ఇచ్చారండి. ఇంకా టైం వచ్చి సిక్స్ థర్టీ అవుతుంది. ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళాలి. రెడీ అయిపోయినాం అన్నట్టు అందరము. ఇంకా నిన్న మార్నింగ్ మాకు రెండు షిఫ్ట్లు ఇచ్చారన్నట్టు. ఒకటేమో same seven to seven to eleven, కాకపోతే నిన్న లెవెన్ వాళ్ళు రావాల్సిన షిఫ్ట్ వాళ్ళు లేట్ వచ్చారని చెప్పి మేము వన్ వరకు అయితే అక్కడ ఉన్నాము. అంటే సెవెన్ టు వన్ వరకు ఉన్నాము. ఇంకా రూమ్కి వచ్చి వెంగమాంబకి వెళ్ళి తినేసి ఇంకా ఒక వన్ టూ అవర్స్ అట్లా రెస్ట్ తీసుకొని మళ్ళీ ఆఫ్టర్నూన్ త్రీ టు త్రీ టు ఎయిట్ అండి. ఇంకా మాకు స్వామివారి గుళ్ళో అయితే మాకు సేవ అనేది అయితే ఇచ్చారన్నట్టు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నార్మల్ టైంలో మనము స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడైతే ఒక్కసారి ఒక్కసారి వెళ్ళినా కానీ మనకు అంత సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. అరే సరిగ్గా చూడలేదు కదా అని చెప్పి మనసుకైతే చాలా బాధ అనిపిస్తుంది కదా. కానీ నాకైతే నిన్న నేను త్రీ టైమ్స్ వెళ్ళానండి స్వామివారి దర్శనానికైతే. నేను త్రీ టైమ్స్ వెళ్ళాను అన్నట్టు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు అనంటే నార్మల్ టైంలో మనకు అంత ఫ్రీగా స్వామివారిని దర్శించుకోవడానికి అయితే టైం ఉండదు కదా. సో నేనైతే నిన్న త్రీ టైమ్స్ వెళ్ళా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా ఇంకా ఇక్కడైతే ఒక చిన్న నోటీస్ బోర్డు ఉంది. ఇది ఏంటి అని అంటే గర్భగుడిలో సేవ ఎవరికైతే ఎవరికైతే ఇస్తారో వాళ్ళ నేమ్స్ ఇక్కడైతే నోటీస్ బోర్డులో ఇస్తారండి. ప్రతిరోజు సెవెన్ నుంచి ఎయిట్ వరకు ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఖచ్చితంగా మనం రోజు ఈవినింగ్ సెవెన్ టు ఎయిట్ అయితే మనం ఒక్కసారి అయితే మన నేమ్ ఉందా లేదా అనేది మనం కన్ఫర్మేషన్ చేసుకోవాలి. ఎందుకు అనంటే అందరి నేమ్స్ అనేది రాదు, ఎవరికో ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఇంకా స్వామివారి గర్భగుడిలో మనకు సేవ అనేది అయితే దొరుకుతుంది. అలాంటి వాళ్ళ నేమ్స్ అయితే ఇక్కడ రోజు డ్రా తీస్తారన్నట్టు. డ్రా తీసి ఇక్కడ ఇట్లా నోటీస్ బోర్డులో అయితే ఇస్తారన్నట్టు. మేము ఆల్రెడీ వచ్చి ఈవినింగే చెక్ చేసుకున్నాము, ఇంకా మా నేమ్ అక్కడ లేదు. ఎందుకంటే మాకు నిన్ననే స్వామివారి గుళ్ళో అయితే మాకు సేవ అనేది ఇచ్చారు. సో ఈరోజు అయితే మాకు అక్కడ గర్భగుడిలో అయితే ఏం లేదన్నట్టు. ఇంకా వీళ్ళంతా సేవ కోసం వచ్చిన వాళ్ళేనండి. కొన్ని వందల మంది స్వామివారి దర్శనానికి కొన్ని లక్షల మంది వస్తారు. స్వామివారి సేవకి కొన్ని వేల మంది కూడా వస్తున్నారండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నట్టు. ఎందుకు అనంటే మనకు దర్శనము ఒక్కసారి మాత్రమే జరుగుతుంది, కానీ స్వామివారి సేవలో ఉన్న వాళ్ళకైతే ప్రతిరోజు స్వామివారి దర్శనం అనేది జరుగుతుంది అన్నట్టు. స్వామివారి సేవ అనేది దొరకాలంటే అంత మామూలు మాటలు కాదండి. పూర్వజన్మలో స్వామివారికి ఇంకా మనకు ఏదైనా చిన్న అనుబంధం ఉంటే కానీ ఈ జన్మలో స్వామివారి సేవ అనేది లభించదు. అలాంటి అదృష్టం ఇక్కడ సేవకు వచ్చిన ప్రతి ఒక్కరు చేసుకున్నారు. అందుకోసమే స్వామివారి దర్శనము, స్వామివారి సేవ అయితే వీళ్ళందరితో పాటు నాకు కూడా దొరికిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి దయ వీళ్ళందరితో పాటు నాకు కూడా ఉన్నందుకు నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే స్వామివారి సేవ అసలుకు మాటల్లో కూడా చెప్పలేమండి మనము, అది చెప్పడానికి కూడా నాకు రావట్లేదు, అంత సంతోషాన్ని ఇస్తుంది అన్నట్టు. ఇంకా ఇక్కడ మా సేవా టైం అయిపోయిందండి. అది అయిపోయిన తర్వాతకి బయటకు వచ్చినాము. మ్యూజియం చూద్దామని చెప్పి అనుకుంటున్నాము. ఇంకా అక్కడ లోపల ఎలో చేస్తారో లేదో తెలియదు, చూద్దాం. లోపలికైతే వెళ్ళి అడుగుదామని చెప్పి అనుకుంటున్నాము. ఒకవేళ వాళ్ళు లోపలికి పంపిస్తే వెళ్ళి మ్యూజియం చూసేసి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసుకొని రూమ్కి వెళ్ళిపోవడమే అన్నట్టు. ఇంకా రేపు మార్నింగ్ వరకు అయితే ఇంకా ఏ డ్యూటీ అయితే కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. సో మేము ఇప్పుడు మ్యూజియం చూడనిస్తేనేమో లోపలికి వెళ్తాం, లేదు అంటే మాత్రం రూమ్కి వెళ్ళిపోవడమే అన్నట్టు. మ్యూజియం క్లోజింగ్ టైం అయిపోయిందంట, సో క్లోజ్ చేశారన్నట్టు. అందుకని చెప్పి ఇంకా మేము ఆఫ్టర్నూన్ లంచ్ అయితే తినేసి ఇప్పుడైతే ప్రజెంట్ రూమ్కి వెళ్ళిపోవడమే అండి.
ఇంకా ఆఫ్టర్నూన్ మొత్తం మేము ఖాళీనే కాబట్టి ఈరోజు మాకు ఆఫ్టర్నూన్ వరకే షిఫ్ట్ అనేది ఇచ్చారండి. ఇంకా ఈవినింగ్ అయితే స్వామివారికి మాడవీధుల్లో హారతి ప్రోగ్రామ్ ఉంటుందంట. సో మేము అందుకని చెప్పి స్వామివారికి హారతి ఇవ్వడం కోసం అయితే మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం అన్నట్టు. ఇక్కడైతే చాలామంది ఉన్నారండి హారతి ఇవ్వడం కోసం. స్వామివారి మాడవీధుల్లో ఈవినింగ్ ఫైవ్ టు ఎయిట్ వరకు స్వామివారు మాడవీధిలో దర్శనం అయితే ఉంటుందంట. సో అందుకని చెప్పి మేము స్వామివారికి హారతి ఇవ్వడం కోసం అయితే ఇక్కడికి మాడవీధుల దగ్గరికి అయితే వచ్చి వెయిట్ చేస్తున్నామండి. చాలా అంటే చాలా మంది భక్తులు వచ్చారండి. ఒక చెప్పాలంటే కొన్ని లక్షల మంది ఉన్నారని చెప్పి చెప్పొచ్చు, అంతమంది ఉన్నారు. స్వామివారి దర్శనం, గర్భగుడిలో దర్శనం కాని వాళ్ళు ఇక్కడ మాడవీధిలో స్వామివారిని దర్శనం చేసుకుంటారంట. ఇక్కడైతే చాలా మంది ఉన్నారు. అంటే ప్రతి ఒక్కరికి స్వామివారి గర్భగుడి దర్శనం దొరుకుతుంది. ఇంకా దానికన్నా ముందు స్వామివారిని మాడవీధిలో ఈ విధంగా దర్శనం చేసుకోవడం కోసం అయితే చాలా మంది భక్తులు అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా మాది స్వామివారికి అయితే అక్కడ మేము హారతి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాతకి ఇంకా టెంపుల్ దగ్గర నుంచి అసలు రావాలని చెప్పి కూడా అనిపించదండి, అంత బాగుంటుంది అన్నట్టు. మేము అక్కడే భజన చేసుకుంటూ ఇంకా స్వామివారి టెంపుల్ దగ్గరనే నైన్ థర్టీ టెన్ వరకు అయితే అక్కడే కూర్చుని పోయామన్నట్టు.
ఇంకా ఇది వచ్చి నెక్స్ట్ డే రోజు మార్నింగ్ అండి. ఇంకా మాకు సేవ ఆ రోజు ఆ రోజు కూడా మాకు వైకుంఠ ద్వారం టూలో ఇచ్చిర్రు అన్నట్టు.
ఇంకా థర్డ్ రోజు సేవ అయిపోయిన తర్వాతకైతే మేము ఇక్కడ అనంతాళ్వార్ స్వామివారి టెంపుల్కి అయితే వచ్చామండి.
కాకపోతే కాంప్లెక్స్ వేరు అన్నట్టు. మేము ఫస్ట్ రోజు సెకండ్ రోజు చేసిన కాంప్లెక్స్ వేరు, ఇప్పుడు థర్డ్ రోజు చేసిన కాంప్లెక్స్ వేరు అన్నట్టు సేవ అనేది.
ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇక్కడే చేస్తున్నాం అన్నట్టు.
ఇంకా అక్కడ సేవ అనేది అయిపోయిన తర్వాతకి వెంగమాంబకి వెళ్ళాల్సి ఉండే, కానీ కొద్దిగా దూరం ఉంది కదా, వెళ్ళేసరికి టైం పట్టిద్ది అనే ఉద్దేశంతో మాకు పక్కనే అనంతల్వాల్ గారి తోట అనేది ఉందండి.
ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇంకా తోట కూడా చాలా బాగుందండి.
మేము ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే అక్కడికి వచ్చేసినాము.
కోనేరు ఉంది.
ఇంకా ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంది.
టెంపుల్ వచ్చి ఇక్కడ లోపల ఉందన్నట్టు నేను తర్వాత చూపిస్తాను మీకు అది కూడా.
అనంతల్వాల్ గారి తోట అయితే చాలా అంటే చాలా బాగుందండి.
ఇక్కడ వీళ్ళందరూ మా వాళ్ళు
మొత్తం పచ్చని వాతావరణం, చుట్టూతా పూల చెట్లు, బాగుంది చాలా.
కృష్ణవేణి.
నాకైతే బాగా నచ్చింది. ఇంకా అక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాతకి మేమైతే రూమ్కి వెళ్ళిపోయినాం అన్నట్టు. ఇంకా అక్కడ రూమ్కి వెళ్ళిన తర్వాతకి సాయంత్రం ఈవినింగ్ టైంలో అయితే మేము పుష్కరిణికి అయితే వచ్చి స్నానాల కోసం అయితే పుష్కరిణిలో స్నానం చేద్దాం అన్నట్టుగా మేమైతే ఈవినింగ్ అయితే పుష్కరిణి దగ్గరికి అయితే వచ్చినామండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మాకు సేవ అనేది కాజు కటింగ్లో అయితే వచ్చిందండి. స్వామివారి ప్రసాదంలో ఈ కాజు అనేది వాడతారు కదా, సో మాకు ఇక్కడ సేవ అనేది నెక్స్ట్ డే రోజు అయితే మాకు సేవ అనేది ఇక్కడ కాజు కటింగ్లో ఇచ్చిర్రు అన్నట్టు. ఇక్కడ మాకు మార్నింగ్ రోజులాగానే మార్నింగ్ ఫైవ్ టు లెవెన్ వరకు అయితే సేవ అనేది ఉండే. ఇంకా ఆఫ్టర్నూన్ మొత్తం ఖాళీనే కదా, సో మేమైతే స్వామివారి పూల తోట చూడడానికి అయితే వెళ్తున్నామండి.
ఇక్కడైతే మంచి గులాబీ తోట ఉందండి. ఇక్కడ పూసే ప్రతి ఒక్క పువ్వు కూడా స్వామివారి దగ్గరికే వెళ్తుందంట. చాలా ఉంది. ఇంకా తోటలో కూడా, పూల తోటలో కూడా డ్యూటీ అనేది అయితే వేస్తారంట. ఇంకా మాకెప్పుడు ఇక్కడ డ్యూటీ వేస్తారో తెలియదు, కానీ ఒక్కసారైనా వేస్తే బాగుండని చెప్పి అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మనం కోసిన పువ్వు స్వామివారి పాదాల చెంతకు చేరడం అంటే అది కూడా ఒక రకంగా అదృష్టమే కదా. మరి మాకు అవకాశం ఎప్పుడు వస్తుందో తెలీదు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ కూడా పెద్ద తోట ఉందండి, పూల తోట.
అక్కడ దూరంగా చూస్తే బంతి పూలు ఉన్నాయి, గులాబీ పూలు ఉన్నాయి, ఇంకా గన్నేరు పూలు ఉన్నాయి, చాలా రకాల పూలు అయితే ఉన్నాయండి. ఇక్కడ పూసే ప్రతి ఒక్క పువ్వు కూడా స్వామివారి సేవ కోసమే పంపిస్తారంట. ఈ తోటలో ఒక్కసారైనా కానీ సేవ మాకు కూడా వస్తే బాగుండని చెప్పి అయితే నేనైతే కోరుకుంటున్నాను. శ్రీవారి పుష్ప ఉద్యానవనం, ఇందులో కూడా సేవ అనేది వేస్తారంట. చూద్దాం మాకెప్పుడు వస్తుందో. స్వామివారి అలంకరణలో ఈ పూలన్నిటినీ వాడతారంట. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ కనిపించే ప్రతి ఒక్క పువ్వు కూడా స్వామివారి దగ్గరికే వెళ్తుందంటండి. ఇటు సైడ్ మొత్తం గులాబీ తోట. మార్నింగ్ చెప్పాలంటే ఈ పువ్వులు కూడా స్వామివారి సేవలో ఒక భాగమైపోతున్నాయండి. నార్మల్గా మనకైతే వారం రోజులు డ్యూటీ అనేది అయితే సేవ అనేది అయితే వేస్తున్నారు. కానీ ఈ పువ్వులకు మాత్రం ప్రతిరోజు స్వామివారి సేవ చేసుకునే అవకాశం అయితే ఈ పువ్వులకైతే దొరుకుతుంది. ఇవి ఈ పూలను చూస్తుంటే నాకు విషయం ఏమ ఏమర్థమవుతుందంటే, ఈ పూలు అనుకుంటున్నాలా మీరు వారం రోజులు మాత్రమే స్వామివారి సేవ చేస్తారు, నేను ప్రతిరోజు స్వామివారి సేవలోనే ఉంటానని చెప్పి. అంటే ఆ వెంకటేశ్వర స్వామి పూలకు కూడా అంత ఆయన సేవ చేసుకునే అదృష్టాన్ని కలిగించిండు అని అంటే అసలు ఎంత గొప్ప విషయం కదండి. నాకైతే నాకు కూడా ఆ అదృష్టం దక్కినందుకు నేనైతే ఈరోజు నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు. ఇక్కడ ఒక చోటే కాదు, ఇంకా అక్కడ పక్కనున్న తోటలో కూడా అన్ని రకాల పూలు ఉన్నాయి. మందార పూల దగ్గర నుంచి ఇంకా కనకాంబరాలు, ఇంకా చాలా రకాల పూలు అయితే ఇక్కడ ఈ తోటలో కూడా ఉన్నాయి. మాకు ఈ తోటలో సేవ డ్యూటీ చేసినప్పుడు ఖచ్చితంగా నేను మీకు ఈ తోటలో ఏమేమి పూలు ఉన్నాయి ఏంటనేది కూడా నేను మీ అందరికీ చూపించాలనే అనుకుంటున్నాను. ఇప్పుడైతే మేమైతే రూమ్కి వెళ్తున్నాము. ఇంకా ఈవినింగ్ స్వామివారి దర్శనం ఒకటి ఉంది, అందుకోసం అని చెప్పి ఇంకా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాతకి మళ్ళీ కలుద్దాం. నిన్న సాయంత్రం వేసి చూసినావా?
ఒక ఫోటో కొట్టరా?
ఇంక ఇక్కడ స్వామివారికి అయితే మాలలు తయారు చేస్తున్నారండి. పూల సేవ అన్నట్టు పూలు స్వామివారికి అయితే మాలలు ఒకటి ఇక్కడ తయారు చేస్తున్నారు అన్నట్టు.